అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము ఒక హీరోయిన్ గురించి, సాయి పల్లవి గురించి ఒకసారి చూద్దామండి. నాకు ఒక సామెత గుర్తుంది, మా చిన్న వయసులో మా అమ్మమ్మ చెప్పిన సామెత. పిల్లగాడంట, చిన్న పిల్లగాడు స్కూల్కి వెళ్ళడానికి ముందు బల్పం అనేవాడంట, స్కూల్కి వెళ్ళిన తర్వాతకి తెలివి ఎక్కువై బప్పం అనడం మొదలుపెట్టినాడంట. అట్లా ఉన్నాయి మన చదువులు. సరే, ఇప్పుడు సాయి పల్లవి గురించి చూసుకుందాం ఒక నిమిషం. ఆమె మంచిగా ఉంటుంది చూడ్డానికి, మేకప్ వేసుకోదు, కట్టు బొట్టు, సాంప్రదాయము, పద్ధతి, తల్లిదండ్రులకి చెప్పి చేయటము, ఏదైనా వాళ్ళకి నచ్చే విధంగా చేయటము, నలుగురితో మంచిగా మాట్లాడటము, తల్లిదండ్రులను మెప్పించే విధంగా ఉండటము, నలుగురు తన దగ్గరికి ఎవరొచ్చినా మంచిగా మెప్పించే విధంగా తను ఆచితూచి ఆలోచించి మాట్లాడటము, ఇవన్నీ సహజంగా ఒక మనిషికి ఉండే గుణాలు. మన దగ్గర ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో ఇలాంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు. కానీ ఒక గొప్ప గుణం అయితే సాయి పల్లవిలో ఉంది. అదేంటంటే, ఒకవేళ తను తీసిన తను హీరోయిన్గా యాక్ట్ చేసిన సినిమా ఒకవేళ ఫ్లాప్ అయిపోతే తను తనకి వచ్చిన మనీ మొత్తం రిటర్న్ ఇచ్చేయడం అనేది చాలా గొప్ప గుణం. కానీ ఇందులో కూడా మనం చూస్తే సహజమైన ఒక మనిషికి ఉండాల్సిన లక్షణం అనేటిది కొంచెం ఉంటుంది. ఈమెకి ఇది గొప్ప గుణం, అది ఒప్పుకోవాల్సిన విషయం అందరం. కానీ ఇప్పుడు మీతో పాటు పనిచేసి మీకు పైసలు ఇచ్చిన వాడి వాడికి నష్టం వచ్చినప్పుడు మీరు కొంత సహాయం చేయటం అనేది మనిషికి ఉండాల్సిన గుణం కాదా? తను మొత్తం తిరిగిచ్చేసింది అనేది తన గొప్ప గుణం అయితే, నార్మల్గా వేరే హీరోయిన్స్ గురించి నేను మాట్లాడుతున్నా, ఒక మనిషికి ఉండే నార్మల్గా ఒక లక్షణం గురించి మాట్లాడుతున్నా. మీతో ప మీతో పాటు పని చేయించుకొనో పని చేసి వాళ్ళు నష్టపోయి మీకు పైసలు ఇచ్చినప్పుడు, మీకు పైసలు ఇచ్చిన తర్వాత వాళ్ళు నష్టపోయినప్పుడు మీరు వాళ్ళకి సహాయం చేసేది ఒక మనిషికి ఉండాల్సిన గుణమా కాదా అని నేను అడుగుతున్నా. కొంతమంది సహాయం చేస్తే కొంచెం అమౌంట్ ఒక ట్వంటీ పర్సెంటేజో ఫిఫ్టీ పర్సెంటేజో సెవెంటీ పర్సెంటేజో ఇస్తారేమో. కానీ సాయి పల్లవి చాలా మంచి గుణం ఉంది కాబట్టి అమ్మాయి దగ్గర అమ్మాయి మొత్తం పైసలు రిటర్న్ ఇచ్చేసింది. కానీ మిగిలిన క్వాలిటీస్ ఏం చూసుకున్నా ఉండే తీరు, కట్టుబొట్టు విధానము, మాట్లాడే విధానము, తనకున్న కళలు, డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ కెరియర్ విషయంలో కానీ, మన దగ్గర కూడా చాలామందికి నార్మల్గా ఇళ్ళలో ఉండి అంత అంత హైప్ అవ్వని అమ్మాయిలకి కూడా ఉంది. వంట చేస్తారు బాగా, ఇంట్లో వాళ్ళని చూసుకుంటారు, వేరే కళలు ఉంటాయి, కుట్లు అల్లికలు ఉంటాయి, ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకునే తత్వం ఉంటుంది, ఇంకా పాట పాట వాటిలలో కూడా ఉంటుంది. కానీ మనకి ఎట్లా అయిపోయిందంటే ఒక మనిషి ఒక మనిషి తీరుగా ఉంటే అది వింత అయిపోయింది. దీన్ని నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్తా చూడండి. మనం వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు కదా చాలామంది హీరోయిన్స్. ఎట్లా అంటే పైసలు కొద్దిగా ఎక్కువ ఇస్తే బట్టల సైజు కొంచెం తగ్గుతుంది, పైసలు ఇంకాస్త ఎక్కువ వేస్తే బట్టల సైజు ఇంకాస్త కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వస్తుంది. మరి ముందు జనరేషన్లో అసలు ఏం లేకుండా చేస్తారో ఏమో అది నాకు తెలీదు, మరీ అట్లా చేయకపోవచ్చు, చాలా దయనీయంగా ఉంటుంది, అందరూ కొడతారు. కానీ అట్లా మనుషులు అనేటిది మెల్లమెల్లగా కట్టుబాట్లని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తూ ఒక మనిషికున్న సాంప్రదాయాలు విలువలు పాటించకుండా పోవటం వల్ల సాయి పల్లవి అసలు నార్మల్గా ఒక మనిషి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండటం వల్ల మనకి చాలా కొత్తగా కనిపిస్తుంది. అది ఎట్లా అంటే ఒక మనిషి రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక నోరు, ఒక తల, చేతులు, కాళ్ళు కనిపిస్తే ఓ ఇతను మనిషి అని మనము చాలా వింతగా చూసుకునేటటువంటి మనం అడ్వాన్స్మెంట్కి వెళ్ళిపోయినాం అన్నమాట. మిగిలిన వాళ్ళందరూ అన్నిటినీ వదిలేసుకొని ముందుకు పోవటం వల్ల తను వాటన్నిటినీ పాటించి ఆ కట్టుబాట్ల మధ్యలో ఉండట ఉండి అవి పాటించడం వల్ల, వాటికి కట్టుబడి ఉండడం వల్ల ఆ అమ్మాయి కొత్తగా వింతగా అయ్యింది. మన దగ్గర చాలామంది ఇళ్లలో ఉండే అమ్మాయిలకి కూడా కళలున్నాయి, నడుచుకునే తీరు, కట్టుబొట్టు విధానము, సాంప్రదాయం పాటించేటటువంటి మనుషులు కూడా ఉన్నారు. చదువు మనకి ఎక్కువ చదువులు, పెద్ద పెద్ద చదువులు మనకి విపరీతమైన అర్థాన్ని ఇస్తున్నాయండి. ఎట్లా అంటే మనము స్కూల్లో నేర్చుకునేటప్పుడు ఒక విధమైన మైండ్ సెట్, ఒక విధమైన కల్చరల్ ఫాలోయింగ్లో అట్లా ఉంటాము. ఇంటర్కి వచ్చేటప్పటికి ఒక విధమైన దాంట్లో ఉంటున్నాము. ఇంకా పై చదువులకు పోయేటప్పటికి మన థాట్ ప్రాసెస్లు అన్నీ అడ్వాన్స్మెంట్ అయిపోయి వేరే వాళ్ళ దగ్గర నుంచి ఏవి చూస్తే అది అడాప్ట్ చేసేసుకొని, ఏవి కొత్తగా వస్తే అవి అడాప్ట్ చేసేసుకొని, అన్ని సాంప్రదాయాలు అన్ని విలువలని కాంప్రమైజ్ అయిపోయి తీసి పక్కన పెట్టి కొత్త కొత్త వాటికి అడ్ మంచిగా అడాప్ట్ చేసేసుకోవటం వల్ల అసలు ఉండి నార్మల్గా మనకి గొప్ప సాంప్రదాయం అనేటిది ఉంది. ఆ సాంప్రదాయంలో ఉన్నోళ్ళు చాలా వింతగా కనిపిస్తున్నారు. ఇది ఎక్కడి అర్థం అండి? ఇది ఎక్కడి చదువు? ఏం ఏం సాధిస్తున్నాం మనము? ఏం పొందడానికి అంత పెద్ద పెద్ద చదువులు చదువుతున్నాము? ఒక మనిషి ఒక మనిషి తీరుగా ఉంటే కొత్తగా కనిపించేది అదేంటి? ఒకసారి మీరు ఏదన్నా అడ్వాన్స్మెంట్కి వెళ్తున్నప్పుడో, కొత్త కొత్త వాటికి ఇష్టపడి తీసుకుంటున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి.
బట్ బట్టలు వేసుకునే విధానంలో కానీ, కట్టుబాట్లలో కానీ, పెళ్ళైన వాళ్ళు కొంచెం నీట్గా కుంకుమ పెట్టుకొని రోజు ఒక బొట్టు పెట్టుకొని నీట్గా కనిపించటం కానీ, మంగళసూత్రం రోజు వేసుకోవటం కానీ, భర్త ఉన్న మనిషికి ఆడ మనిషికి భర్త లేని ఆడ మనిషికి తేడా తెలిసే విధానంగా మనం ఉండటమే మన సాంప్రదాయం. ఇప్పుడు అది కూడా కొత్తగా అయిపోయింది. ఎందుకంటే ఎవరు పుణ్యస్త్రీయో ఎవరు కాదో కూడా అర్థం కాని విధంగా వాళ్ళు కొత్త కొత్తవి తగిలించుకుంటున్నారు, వీళ్ళు కొత్త కొత్తవి తగిలించుకుంటున్నారు. ఇది ఎక్కడి ఆశలండి, ఇవి ఎక్కడి సాంప్రదాయాలు? అసలు ఏమన్నా ఆలోచన నుండి చేస్తున్నారా ఏంటి? మనం అసలు పిల్లల్ని అనడానికే లేదండి. ట్వంటీ టు థర్టీ ఏజ్ వాళ్ళ జ్ఞానం గురించి ప్రశ్నించడానికి లేదు. యాభై అరవై సంవత్సరాల వయసున్న ఆడవాళ్ళు కూడా తెలివి తక్కువగానే ప్రవర్తిస్తున్నారు, ఆలోచన లేని విధానంగానే ప్రవర్తిస్తున్నారు. పిచ్చి పిచ్చి బ్లౌజులు వేసుకోవటాలు, పిచ్చి పిచ్చిగా డ్రెస్సులు వేసుకోవటాలు, కట్టుబొట్టు ఏం పాటించకుండా ఉండటాలు, మంగళసూత్రం తీసేయటాలు, కాలికున్న మెట్టలు తీసేయటాలు, ఇవన్నీ సహజంగా ఉండేటివన్నీ మనం తీసి పక్కన పెడుతున్నాం కాబట్టి సహజంగా ఉండే వాళ్ళు మనకి చాలా వింతగా కనబడుతున్నారు. ఇది కరెక్ట్ కాదండి. మనకంటూ ఒక సాంప్రదాయం ఉంది, ఒక పద్ధతి ఉంది, దాన్ని మనం పాటిద్దాము, దాన్ని మనం నిలబెట్టుకుందాము, ముందు జనరేషన్ వాళ్ళకి మనం అది ఇద్దాము.